Hello friends, welcome to ELIP property. Friends, మన LB Nagar లొకేషన్లో మనకు ఫార్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ తోటి మనకు four B H K duplex furnished villa property అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. అండ్ LB Nagar లొకేషన్లో ఎవరైతే స్పేషియస్గా ఆల్మోస్ట్ మనకు four thousand square feet built area తోటి ఎవరైతే ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈరోజు నేను ఈ షేర్ చేయబోయే ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ప్రజెంట్ ప్రాపర్టీ డీటెయిల్స్లోకి వెళ్తే ఇది మనకు four B H K duplex villa అండి. మనకు four thousand square feet built area, almost plot area వచ్చేసి మనకు త్రీ థర్టీ స్క్వేర్ యార్డ్స్. దీంట్లో ఇంటర్నల్గా children bedroom, guest bedroom, master bedroom, home theatre సంబంధించిన రూమ్, జిమ్ ఫెసిలిటీ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేసుకున్నారండి. అండ్ మీకు ఇప్పుడు విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ మెయిన్ ఎంట్రన్స్ గేట్ నుంచి లోపలికి ఎంటర్ అవుతున్నామండి. కార్ పార్కింగ్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. త్రీ థర్టీ స్క్వేర్ యార్డ్స్లో మనకు almost four thousand square feet built area తోటి మనకి విల్లా అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు త్రీ ఇయర్స్ ఓల్డ్ అండి. మనకు డ్యూప్లెక్స్ కన్స్ట్రక్షను, ఫర్నిష్ మనకు ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. అండ్ మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి మనకు north facing main entrance. Villa యొక్క ఎలివేషన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ గ్రౌండ్ లెవెల్లో మనకు లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేస్, మనకి kitchen, guest bedroom, children bedroom అనేది మన కన్స్ట్రక్షన్ చేశారండి. మెయిన్ ఎంట్రన్స్ డోర్ నుంచి లోపలికి ఎంటర్ అయ్యాము. మనకు విల్లా చుట్టూ ఏదైతే కాంపౌండ్ వాల్ ఉందో మనకు కన్స్ట్రక్షన్కి సెట్ బ్యాక్స్ వదిలారండి. అందువల్ల వెంటిలేషన్ లైట్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఫాల్ సీలింగ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ పూజా గది యూనిట్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. చూడండి, మనకు ప్లాట్ Facing వచ్చేసి north Facing అండి. ఈ త్రీ థర్టీ స్క్వేర్ యార్డ్స్ యొక్క ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి మనకు thirty seven point nine into seventy eight point nine అండి. మనకు లెంత్ విడ్త్ మీకు ఇప్పుడు వీడియోలో చెప్పింది. Facing మాత్రం north వస్తుంది. అండ్ లివింగ్ ఏరియా చూడండి, చాలా స్పేషియస్గా ఉంది. మీకు ఇప్పుడు టీవీ యూనిట్ అనేది కవర్ చేస్తున్నాను. కంప్లీట్గా మనకు విల్లా ఇంటర్నల్గా ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారండి. ఇది డైనింగ్ స్పేసు. అండ్ మన kitchen area open kitchen provide చేశారు. కిచెన్ ఏరియాలో ఉన్న వార్డ్రోబ్స్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ అనేది ప్రజెంట్ ప్రాపర్టీ ఓనర్సే స్టే చేశారండి ఈ ప్రాపర్టీలో. వీరే మనకి ఎవరైతే ఉన్నారో వీళ్ళు వేరే లొకేషన్కి రీలొకేట్ అవుతుండడం వల్ల ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. మీకు ఎంతసేపు లివింగ్ ఏరియా, మనకు waiting, drawing area, dining space, kitchen cover చేశాను. అండ్ మన పూజాగది స్పేస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి వుడ్ వర్క్ యూనిట్ తోటి. చూడండి, మనకు పూజాగది స్పేస్, దాని కింద కూడా మనకు స్టోరేజ్ స్పేస్ అనేది మనకు వీళ్ళు ప్రొవైడ్ చేశారు.
అండ్ లివింగ్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మనకు సీలింగ్ హైట్ ఏదైతే ఉందో మీకు క్లియర్గా కవర్ చేస్తున్నానండి. డిజైన్ పరంగా కూడా మీకు కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో కవర్ చేస్తాను. ఇది జిహెచ్ఎంసీ అప్రూవల్ తోటి మనకి ఈ ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది ఈ ప్రాపర్టీ మీద అవైలబుల్ ఉంది. అండ్ మీకు ఇప్పుడు ఫస్ట్ బెడ్రూమ్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. బెడ్రూమ్లో మనకు ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. విండో ప్లేసింగ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ బెడ్రూమ్ సైజ్ అయితే స్పేషియస్గా ఉందండి. ఈ బెడ్రూమ్కి సంబంధించి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఆ వాష్రూమ్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. చూడండి, మనకు వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అయితే చాలా ప్రొవైడ్ చేశారు. అండ్ మనకు వాష్రూమ్ ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. డ్రెస్సింగ్ యూనిట్ ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. నెక్స్ట్ మీకు సెకండ్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న సెకండ్ బెడ్రూమ్ ఏదైతే మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ ఉందో అది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. సింగిల్ విండో ప్లేసింగ్ ఉంది. ఏసీ యూనిట్ అనేది ఈ బెడ్రూమ్లో ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ క్లియర్గా మీకు వీడియోలో కవర్ చేస్తున్నానండి. అండ్ మనకు డోర్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ క్లియర్గా చూస్తున్నారు. టీవీ యూనిట్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఏసీ యూనిట్ అనేది అవైలబుల్ ఉంది. ఈ బెడ్రూమ్కి కూడా మనకు attached washroom, dressing unit, wardrobe సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది వార్డ్రోబ్స్ అండి. స్టోరేజ్ స్పేస్ కోసం మీకు వీడియోలో కవర్ చేస్తుంది. డ్రెస్సింగ్ యూనిట్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. నెక్స్ట్ మనకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న master bedroom and home theatre సంబంధించిన స్పేసు అనేది క్లియర్గా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. దీనికి మనకు బోర్ వాటర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. అండ్ మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా అవైలబుల్ ఉందండి. స్టేర్స్ అన్నీ మన గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు. అండ్ చాలా స్పేషియస్గా కూడా ఉన్నాయి. అండ్ సీలింగ్ హైట్ కూడా చాలా బాగా ప్రొవైడ్ చేశారండి. మనకు వెంటిలేషన్ లైట్ పరంగా మొత్తం మనకు విల్లా ప్రతి ఏరియాలో న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది కవర్ అవుతుంది. డిజైన్ పరంగా కూడా మీకు ప్రాపర్టీ ఓనర్స్ దగ్గరుండి ఈ ప్రా ఇదంతా డిజైన్ చేయించుకున్నారండి. Basic level semi furnished wood work చేయించుకున్నారు చాలా వరకు. ఒకవేళ అడిషనల్ ఇంటీరియర్ వర్క్ చేయించుకోవాలన్నా కానీ మనకు స్పేస్ అవైలబుల్ ఉంది. అండ్ ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న మన కామన్ ఏరియా కవర్ చేస్తున్నాను. ఫాల్ సీలింగ్ ఇక్కడ కూడా ప్రొవైడ్ చేశారు. సీలింగ్ హైట్ అనేది క్లియర్గా కవర్ చేస్తున్నానండి. కొన్ని చోట్ల మనకు వాల్పేపర్తో డిజైన్ అనేది వీళ్ళు యూజ్ చేశారు.
ఇది సైడ్కి కారిడార్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మనకు టెర్రస్ ఏరియా వెళ్ళడానికి మనకు మెటల్ తోటి గ్రిల్స్ సంబంధించిన స్టేర్స్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ నుంచి మనకు సిట్అవుట్ బాల్కనీకి యాక్సెస్ ఉంది. ప్లస్ మనకి మనకు హోమ్ థియేటర్ రూమ్ లేదా ఫోర్త్ బెడ్రూమ్ సంబంధించిన దాని నుంచి కూడా మనకు ఒక సిట్అవుట్ బాల్కనీకి యాక్సెస్ ఉందండి. మీకు అది కూడా కవర్ చేస్తాను. ఇది మనకు విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది. అండ్ ఫోర్త్ బెడ్రూమ్ లేదా హోమ్ థియేటర్ సంబంధించిన రూము మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. వీళ్ళు వీళ్ళ పర్సనల్ చాయిస్కి తగ్గట్టుగా దీన్ని జిమ్ ఫెసిలిటీ లాగా కన్వర్ట్ చేసుకున్నారు. ఏసీ యూనిట్ అవైలబుల్ ఉంది. దీనికి సంబంధించి ఒక వాష్రూమ్ అవైలబుల్ ఉంది, ఆ కార్నర్కి ఉందండి. జిమ్ ఎక్విప్మెంట్ పెట్టుకున్నారు. అండ్ ప్లస్ దీన్ని హోమ్ థియేటర్ లాగా కూడా యూజ్ చేస్తున్నారు మల్టీపర్పస్గా. ఒకవేళ అవసరం లేదనుకుంటే కంప్లీట్గా ఫోర్ బిహెచ్కే లాగా యూజ్ చేసుకోవచ్చు, లేదు అంటే దీన్ని హోమ్ థియేటర్ లాగా కన్వర్ట్ చేసుకోవచ్చు విత్ బార్ కౌంటర్ వచ్చేసి. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఆల్మోస్ట్ మనకి ఫోర్ థౌజండ్ స్క్వేర్ ఫీట్ అండి Built area వచ్చేసి LB Nagar లొకేషన్లో లొకేట్ అయ్యి ఉంది. కనెక్టివిటీ రోడ్ అయితే మనకు forty feet C C road connectivity. Locality కూడా మనకు very peaceful locality L B Nagar లొకేషన్లో. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మనకు టూ సైడ్స్ విండోస్ ప్లేసింగ్ ఇచ్చారు. బెడ్రూమ్లో టీవీ యూనిట్ కవర్ చేస్తున్నాను. అండ్ మనకి బెడ్రూమ్ సైజ్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. ఈ బెడ్రూమ్కి సంబంధించి మనకు డ్రెస్సింగ్ యూనిట్, వార్డ్రోబ్కి సంబంధించిన స్టోరేజ్ స్పేస్, దానికి అటాచ్డ్ వాష్రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. చూడండి, గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. ప్రతి బెడ్ మన బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్లో గీజర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. ఇది స్టోరేజ్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించి మనకు ఒక అడిషనల్ రూమ్ అనేది ఒకటి ఎక్స్ట్రా అవైలబుల్ ఉందండి. దాని వీలైతే ఒక చిన్న కిచెన్ సెటప్గా యూజ్ చేస్తున్నారు. కాకపోతే దీన్ని మల్టీపర్పస్గా దీన్ని కూడా డ్రెస్సింగ్ యూనిట్ లాగా, లేకపోతే స్టోరేజ్ స్పేస్ లాగా, లేకపోతే పర్సనల్ ఆఫీస్ వర్కింగ్ స్పేస్ లాగా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఎవరైతే మనకు వర్కింగ్ స్పేస్ అనేది డెడికేటెడ్గా కావాలనుకున్న వాళ్ళకి ఆ కిచెన్ సెటప్ ఉన్న రూమ్ అనేది యూజ్ అవుతుంది. అండ్ మీకు వీడియోలో అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ కవర్ చేశాను. ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.